బొగ్గ నుంచి మహా దొంగ మానవుడు ఈ బొగ్గప్పారావు
మాట్లాడు. ఓకేనా?
మహాజోషి మహాజోషి.
ఏంటి ఏంటి చెప్పాలి?
ఇప్పుడు మాస్టర్ గారితో విడిపోయిన తర్వాత మనం ట్రూప్ లో కలిసాం, చాలా నాటకాలు ఆడాం. నువ్వు లేనిది ట్రూపు సంటి మనం ట్రూప్ నడిపించాం. కోటబొమ్మలు వెళ్ళాం, లాస్ట్ నాటకం అది.
ఉదయం వెళ్ళాం, చేపలు గోవింద వెళ్ళాం.
వెళ్ళి అక్కడి నుంచి మీరు టెక్కలు వచ్చారు.
చక్కని
తమ్ముడు నువ్వు నువ్వు మీరు వెళ్ళిపోండి, నేను దర్శనం చేసుకుని వస్తాను. అది టెక్కలు వెళ్ళి దేవుడు దర్శనం చేసి
నాకు ఊరుకొని వచ్చినాం. మీరు అసలు
మీ మనం శిల్పకులం సెంటర్లో మళ్ళీ కలిసాం. అదే లాస్ట్ నాటకం.
రంగమల్లేశ్వర నాటకానికి వెళ్ళాం.
ఎనభై రెండు నుంచి మనం కలిసి ఆడుతాం. లోలుగాచారి, బొగ్గప్పనాయుడు, చీకటి రామారావు
మొన్న వచ్చేది
కలిసి ఆడేవాం కదా అప్పుడప్పుడు మధ్య మధ్య పెట్టేవారు.
మీకు కలిసేదా?
కలిసి మరి అది అది అంతేనా? మరి మాట్లాడతాం మళ్ళీ మాకేం తెలియదు.
కాదు, ఊళ్ళో సంబంధం మంచిది.
లోక సంబంధం అంటే మరి
ఏమో ఏమి కానీ ఏమో.
ఆయనకు సరదా.
నిష్ట అష్టాంగ స్వీకృతి నాకు రాజుడు సంసారందనందను. ఆ.